డిఏడిఆర్ ప్రాథమిక వేతనంలో విలీనం చేసే ప్రతిపాదన పరిశీలనలో లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల నుంచి చాలా కాలంగా ఉన్న డిమాండ్ నేపథ్యంలో మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. ఎనిమిదో వేతన సంఘంపై చర్చలు జోరుగా సాగుతుండగా, ఉద్యోగుల జీతాల పెంపు కోసం ఆశగా ఎదురుచూస్తున్న సమయంలో ఈ ప్రకటన వచ్చింది. డిఏడిఆర్లను ప్రాథమిక వేతనంలో విలీనం చేయడం వల్ల వేతనాలు భారీగా పెరుగుతాయని మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు పేర్కొన్నారు. అయితే దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. డిఏడిఆర్ విలీనం త్వరలో ప్రకటించబోతున్నట్లు సోషల్ మీడియాలో పుకార్లు వచ్చిన నేపథ్యంలో ఈ ప్రకటన వచ్చింది. అయితే ఎనిమిదో వేతన సంఘం అమలుకు సంబంధించిన కాలక్రమం ఇంకా ప్రకటించలేదు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి అమలు చేయవచ్చని ఊహాగానాలు ఉన్నాయి. అయితే ఈ కమిషన్ పూర్తి అమలుకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పట్టవచ్చు. అందుకే చాలా మందిలో వేతన సంఘం అమలు అయ్యే వరకు డియర్నెస్ అలవెన్స్ డిఏను సవరిస్తుందా లేదా ఉద్యోగుల జీతాల పెంపు కోసం వేతన సంఘం వరకు వేచి ఉండాల్సి వస్తుందా అనే సందేశాలు వ్యక్తమవుతున్నాయి. ఇక రెండు వేల పదహారులో ఏడవ వేతన సంఘం నుంచి కేంద్ర ఉద్యోగుల సంస్థలు డిఏడిఆర్ విలీనం కోసం డిమాండ్ను లేవనెత్తాయి. పెరుగుతున్న ద్రవ్యోల్బణం డిఏ భారాన్ని పెంచుతుందని, ప్రాథమిక వేతనంలో చేర్చడం వల్ల పెన్షన్లు, ఇతర భత్యాలు ప్రయోజనం పొందుతారని వాదిస్తున్నారు. ఈ విలీనం ఉద్యోగులకు రిలీఫ్ అందిస్తుంది. కానీ ప్రభుత్వం ఎలాంటి నిర్దిష్ట చర్యలు తీసుకోలేదని సిబ్బంది ప్రతినిధి ఒకరు అన్నారు. విలీనం వల్ల ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ఒక విశ్లేషకుడు మాట్లాడుతూ ప్రస్తుతం డిఏ యాభై ఎనిమిది శాతానికి చేరుకుంది. విలీనం చేయడం వల్ల ప్రాథమిక వేతనం పెరుగుతుంది. జీడీపీలో జీరో పాయింట్ ఐదు శాతం కన్నా ఎక్కువ ఖర్చు పెరుగుతుంది. అయితే ద్రవ్యోల్బణం నుంచి బిగ్ రిలీఫ్ పొందడానికి డిఏను కాలానుగుణంగా పెంచుతామని మంత్రిత్వ శాఖ పేర్కొంది. అలాగే డిఏడిఆర్లను బేసిక్ పేలో విలీనం చేసే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి లేదని మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఒక ప్రకటనలో స్పష్టంగా పేర్కొంది. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ వ్యాపించాయనే నివేదికల మధ్య ఈ ప్రకటన జారీ అయింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తప్పుదారి పట్టించే వార్తలను నమ్మొద్దని అధికారి పేర్కొన్నారు. మేం సకాలంలో డిఏ రివ్యూలను నిర్వహిస్తామని అధికారి తెలిపారు. గత ఏడాదిలో కూడా ఇలాంటి పుకార్లు వచ్చాయి. కానీ మంత్రిత్వ శాఖ ప్రతిసారి ఆ వార్తలను తోసిపుచ్చింది. ఏడవ వేతన సంఘంలో రెండు పాయింట్ యాభై ఏడు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉందని, డిఏ విలీనం లేకుండానే అమలు చేశారని సీనియర్ అధికారి వివరించారు. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం కోసం కమిటీ ఏర్పాటు ప్రక్రియ జరుగుతుంది. కానీ విలీనంపై ఎలాంటి చర్చ జరగలేదని సమాచారం.